కర్మ కాకపోతే ఆంధ్రప్రదేశ్కి ప్రపంచ స్థాయి రాజధాని ఎందుకు స్వామి?
అంబటి రాంబాబు గారు, మీరు ఈరోజు మాట్లాడుతూ ఏమంటున్నారు? రాజధాని గురించి గతంలో మీ నాయకుడు చేతగాక మూడు రాజధానులు అని చెప్పి మూడు ముక్కలాట ఆడాడు. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు రాజధాని కడుతూ ఉంటే నువ్వేమంటున్నావు? అంత పెద్ద రాజధాని మనకు అవసరమా, ఎందుకు? చాలా హేయంగా మాట్లాడుతున్నావు. సిగ్గు తెచ్చుకో. గతంలో మీరు మూడు ముక్కలాటాడి మూడు రాజధానులు అని అన్నారు కాబట్టి ఏది చేయకుండా మూడు ప్రాంతాలు నాశనం చేశారు కాబట్టి మూడు ప్రాంతాల్లో మిమ్మల్ని ప్రజలు తరిమి కొట్టారు. ఇక కూడా మారకుండా పద్ధతి మార్చుకోకుండా అదే విధంగా మొన్న నీ నాయకుడు ఎవరు జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి కూడా అన్నారు కదా, ఇక్కడే ఉంటుంది రాజధాని, నువ్వేమో ఇట్లని మాట్లాడుతూ ఉండవే. ఒకటి, ప్రపంచ స్థాయి రాజధాని మనం కట్టుకోవాలని మనం అనుకుంటున్నాం. దానికి తగ్గట్టుగా క్వాంటమ్ వ్యాలీ కావచ్చు, ఇప్పుడు పదహైదు బ్యాంకులు ఒకే దగ్గర పెట్టి ఒక ఫినాన్షియల్ సిటీ కావచ్చు, ఇలాగ ప్లాన్ చేసుకుంటూ ఒక ఎడ్యుకేషనల్ హబ్ గా ఈ విధంగా తయారు చేసుకుంటూ ముందుకెళ్తూ చంద్రబాబు నాయుడు గారు చేస్తూ ఉన్నారు. మీకు ఇవన్నీ చూసి కడుపు ఉబ్బిపోతూ ఉంది. వీళ్ళ ఎమ్మెల్యే ఒక అతను ఉండేవాడు, రాజధాని కూడి పెడుతుందా అన్నాడు. ఆ డబ్బు కూడా పెడుతుంది. రాష్ట్రానికి ఒక గుండె కాయ లాంటిది రాజధాని అనేది, గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఇంకా దిగజారిపోయి దిగజారుడు మాటలు మాట్లాడుతూ ప్రజలు చీకొట్టినా గానీ ఇంకా సిగ్గు తెచ్చుకోకుండా వీళ్ళ మనకు ఐదేళ్లు ప్రజాప్రతినిధులుగా ఉండండి. ఐదేళ్లు రాజధాని కట్టలేక చేతులు ఎత్తేసి మూడు ప్రాంతాల మధ్య కుంపులాట పెట్టి ఆటలాడుకున్నారు వీళ్ళు. ఈ రోజు రాజధాని కడుతుంటే ఈ విధంగా అంటున్నారు, మనకెందుకు రాజధాని అంటా ఉన్నాడు. సిగ్గు లేదా? పక్క రాష్ట్రాలు వాళ్ళ రాజధానుల్ని అభివృద్ధి చేసుకుంటూ రాష్ట్ర భవిష్యత్తు నిర్మించుకుంటూ ఉంటే మనమేమో ఒక రాజధాని కడదామని చెప్పి చంద్రబాబు నాయుడు కడుతూ ఉంటే వీళ్ళు ఈ విధంగా గేలి మాటలు. ఇలాంటి వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉండడానికి అర్హత ఉందా? ఒక్కసారి ఆలోచించండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే యువత, ప్రజలు.